Hello everyone, welcome to V R EDUCREATORS. మనకి ఈనాడు న్యూస్ పేపర్లో ఈరోజు జనాభా ఆధారంగా పట్టణాల వర్గీకరణ, పట్టణాల విభజన అనే ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. సో అదేంటో చూద్దాం. మనకి జనాభా ఆధారంగా పట్టణాలను ఒక సిక్స్ క్లాసెస్గా డివైడ్ చేయడం జరిగింది. ఐదు వేల కంటే తక్కువ జనాభా ఉంటే, ఐదు వేల తక్కువ ఐదు వేల కంటే జనాభా తక్కువగా ఉంటే ఆ పట్టణాన్ని క్లాస్ సిక్స్ పట్టణంగా, అదేవిధంగా జనాభా అనేది ఐదు వేల నుండి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది వరకు ఉంటే ఆ పట్టణాన్ని క్లాస్ ఫైవ్ పట్టణంగా, అదేవిధంగా జనాభా పదివేల నుండి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది వరకు ఉంటే ఆ పట్టణాన్ని క్లాస్ ఫోర్ పట్టణంగా, అదేవిధంగా జనాభా ఇరవై వేల నుండి ఇరవై వేల నుండి నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ఉంటే ఆ పట్టణాన్ని క్లాస్ త్రీ పట్టణంగా, అదేవిధంగా జనాభా యాభై వేల నుండి తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది వరకు ఉంటే ఆ పట్టణాన్ని మనం క్లాస్ టూ పట్టణంగా, అదేవిధంగా జనాభా లక్ష కంటే ఎక్కువ ఉంటే జనాభా లక్ష కంటే ఎక్కువ ఉంటే ఆ పట్టణాన్ని క్లాస్ వన్ పట్టణంగా విభజించడం జరిగింది. సో ఈ పట్టణాల విభజన ఒక ఆరు క్లాసెస్ గా విభజించారు కదా. సో మనకి ఈ క్వశ్చన్ యాజ్ it is గా ఈ టేబుల్ మనకి లాస్ట్ టైం క్యాన్సిల్ అయినటువంటి గ్రూప్ వన్ ఉంది కదండి, tgpsc నిర్వహించినటువంటి group one, first group one prelims, అందులో యాజ్ it is గా మనకి ఈ పట్టిక నుంచి క్వశ్చన్ రావడం జరిగింది. అందులో ఒకటి మిస్టేక్ ఇచ్చారు, అదేంటంటే జనాభా యాభై వేల నుండి డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనే ఒక ఆప్షన్ ఇచ్చారు. అది రాంగ్ ఆప్షన్, అది రాంగ్. అసలు యాభై వేల నుండి డెబ్బై ఐదు యాభై వేల నుండి డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అనే ఆప్షన్ ఉండదు. సో మనకి ఈ క్లాస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. రాబోయే ఎగ్జామ్ లో కూడా మనకు ఈ క్లాస్ నుండి, ఈ పట్టణాల వర్గీకరణ నుండి మనకు క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. సో గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, పట్టణాలు ఎన్ని రకాలుగా ఒక సిక్స్ క్లాసెస్ గా వర్గీకరించడం జరిగింది. ఓకే రండి. So so thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone. See you in the next video. Thank you.